Hi అండి, welcome to our channel. ఈరోజు మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది ఏంటి అంటే తెలంగాణ స్పెషల్ sarvapindi. రెగ్యులర్గా బియ్యం పిండితోనే కాకుండా ఇందులో కొద్దిగా డిఫరెంట్గా సోరకాయ పేస్ట్ వేసి చేస్తున్నాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్నపిల్లలైతే ఇష్టంగా తింటారండి. ఇది చేయడం కూడా చాలా ఈజీనే. నేను దీనికోసం ఒక చిన్న సోరకాయ ముక్క తీసుకున్నాను. సోరకాయ పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసుకోవాలి నేను చూపిస్తున్న విధంగా. తీసేసుకున్న తర్వాత దీన్ని శుభ్రంగా కడిగి నేను సోరకాయను తురుముకుంటున్నానండి. మీకు కావాలంటే మిక్సీ జారులో వేసుకొని మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇందులో నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే రైస్ ఫ్లోర్ కూడా వేసుకోవాలి తగినంత. కొద్దిగా కరివేపాకు, టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే కారం. మీకు పచ్చిమిర్చి కావాలనుకుంటే కట్ చేసి వేసుకోవచ్చు. కొద్దిగా జీలకర్ర, కొన్ని పుట్నాల పప్పు వేసుకున్నానండి. మీకు ఏవైనా వేసుకోవచ్చు, పల్లీలైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి అంతా కలుపుకోవాలి, వాటర్ ఏమీ వేయకుండా. ఆల్రెడీ సోరకాయ తురుములో వాటర్ ఉంటుంది కదా, అందుకే ఫస్ట్ అయితే మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఒక స్పూన్ నూనె వేసుకోవాలి. మనకు కావాల్సినంత సైజు పిండి ముద్దను తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తం. మరీ మందంగా కాకుండా కొద్దిగా పలచగానే చేసుకోవాలండి. మందమైతే అంత టేస్ట్ ఉండదు, లోపల పచ్చిగా ఉంటుంది. ఇలా నేను చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత గ్యాస్ మీద పెట్టి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మరో పక్క తిప్పాలండి. ఇలా తిప్పిన తర్వాత మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. అంతేనండి,
తెలంగాణ స్పెషల్ sarvapindi రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.